గుంటూరు పరిధిలో ఇంకా ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజు, తీయగూరు కోల్డ్ స్టోరేజ్కి సంబంధించి ఈ ఫ్రాడ్ ఇన్సిడెంట్స్ వచ్చిన వెంటనే రైతులందరూ కూడా నల్లపాడు పోలీస్ స్టేషన్లో ధర్నాకు దిగి కంప్లైంట్ చేయడానికి వచ్చారు. ప్రెస్ రూపంలో బయటకు వచ్చేటప్పటికి సెంట్రల్ మినిస్టర్ గారు, మా ఎంపీ గారు వెంటనే ఫోన్ చేసి మీరు అక్కడికి వెళ్ళి రైతుల్ని పరామర్శించి జరగాల్సినవి చూడండి అని చెప్తే నేను 10 గంటలకు అక్కడికి వెళ్ళడం జరిగింది. అప్పటికే మా సిఐ తర్వాత ఎస్ఐలు అందరూ కూడా వాళ్ళతో కంప్లైంట్లు తీసుకోవడం అనేటువంటి జరిగింది. సో వెంటనే మేము ఆ రోజు తీసుకున్నటువంటి డెసిషన్ ఏంటంటే ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉన్నటువంటి స్టాక్ను ఫస్ట్ మనము అరెస్ట్ చేయాలి అని చెప్పేసి వెంటనే సార్ దృష్టిలో పెట్టాం. కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెడితే వెంటనే ఆ పని చేద్దామని చెప్పారు. ఆమె మార్కెట్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది. ఆ రాత్రికి రాత్రే ఆ కోల్డ్ స్టోరేజ్లో ఉన్నటువంటి స్టాక్ను సీజ్ చేయడం అనేటువంటిది మొట్టమొదటి ప్రాసెస్గా చేయడం జరిగింది. అంటే కేవలం 20 రోజుల్లో కేసును పరిష్కరించడమే కాకుండా రైతులకి డబ్బులు అందడం అనేటువంటిది ఎప్పుడు జరగల. నేను కలెక్టర్గా కూడా ఇక్కడ చేసినప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగాయి. 2-3 నెలలు పట్టింది. అంతకన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎంపీ గారికి కూడా 2-3 సార్లు చెప్పడం, నాకు 2-3 సార్లు చెప్పడం కూడా జరిగింది. మొన్న మీటింగ్లో కూడా మంత్రి గారి దృష్టికి, చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే దీని మీద ఒక కట్టడి చేయాలి, చట్టాన్ని కొద్దిగా మళ్ళీ మార్చాలని చెప్పారు.